దేవతామూర్తి శ్రీ అయ్యప్పస్వామి. ధర్మశాస్త మణికంఠుడిగా ప్రసిద్ధి చెందిన అయ్యప్పస్వామి జననం వెనుక ఎంతో అద్భుతమైన పురాణ చరిత్ర దాగి ఉంది. ఈయన దివ్య జననం, వీరోచిత కార్యాలు శబరిమల ఆలయ కథకు మూలం. ఈ ఆలయం కేరళ పశ్చిమ కనుమలలో కొలువై కోట్లాది భక్తుల హృదయాలలో ప్రత్యేక స్థానాన్ని పొందింది. మహిషాసురుడి సోదరి అయిన మహిషి తన సోదరుడి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని బ్రహ్మదేవుని నుండి విష్ణువు శివుల కలయిక ద్వారా జన్మించిన శిశువు చేతిలో తప్ప మరెవ్వరి చేతిలో మరణం ఉండకూడదు అని అపూర్వమైన వరాన్ని పొందుతుంది. ఈ వరం పొందిన తర్వాత మహిషి విధ్వంసాన్ని సృష్టించగా దేవతలు శ్రీమహావిష్ణువును ఆశ్రయించారు. హరిహరపుత్రుడి జననం. మహిషి దురాగతాలు పెరగటంతో అత్యున్నత స్థాయిలో ఒక నిర్ణయం తీసుకోబడింది. దేవతలను రక్షించే సంకల్పంతో శ్రీమహావిష్ణువు మోహిని అని మోహన రూపం ధరించారు. అప్పుడు మోహినీ రూపంలోని విష్ణువు మరియు పరమశివుడి కలయిక ద్వారా అయ్యప్ప జన్మించారు. ఆయనే హరిహరపుత్రుడు. మహిషిని సంహరించాలని దివ్య ప్రణాళికలో భాగంగా అయ్యప్ప జన్మించారు. జన్మించిన ఈ శిశువును శివుడికి గొప్ప భక్తుడైన పందళం రాజశేఖర మహారాజు సంరక్షణలో ఉంచాలని నిర్ణయించారు. రాజశేఖర మహారాజు ఆశ్రయం. రాజశేఖర మహారాజు ఒకరోజు వేటకోసం అడవికి వెళ్ళగా అప్పుడే శిశువైన అయ్యప్పస్వామిని కనుగొన్నారు. సంతానం లేని ఆ రాజు ఆ పసిబాలుడిని తన దైవప్రసాదంగా భావించి పందలం రాజభవనానికి తీసుకువచ్చారు. ఆ బాలుడి మెడలో మణి అనే గంట ఉండటం వలన ఆయనకు మణికంఠుడు అనే పేరు పెట్టారు. మణికంఠుడి రాక తర్వాత కొద్దికాలంలోనే రాజశేఖరుడు మరియు రాణికి ఒక సొంత కుమారుడు జన్మించాడు. మణికంఠుడు తమకు అదృష్టాన్ని తెచ్చాడని నమ్మిన రాజు మణికంఠుడిని తన వారసుడిగా ప్రకటించాలని నిర్ణయించుకున్నాడు. రాణి కుట్ర మరియు పులిపాల కోరిక. రాజు ఈ నిర్ణయం తీసుకోవటం రాజ్యంలోని ఒక మంత్రికి నచ్చలేదు. సింహాసనాన్ని దక్కించుకోవాలని రహస్యంగా ఆశించిన ఆ మంత్రి రాణిని ఒప్పించి తమ సొంత కుమారుడే చట్టబద్ధమైన వారసుడు కావాలని ఆమె మనసులో విషం నింపాడు. అతని సలహా మేరకు రాణి అనారోగ్యం నటించాలని నిర్ణయించుకుంది. మంత్రితో చేతులు కలిపిన రాణి యొక్క వైద్యుడు రాణి జబ్బు నయం కావటానికి పులిపాలు మాత్రమే పరిష్కారం అని సలహా ఇచ్చాడు. మణికంఠుడిని పులిపాల కోసం అడవికి పంపిస్తే అడవి జంతువులకు బలవుతాడని కుట్రదారులు భావించారు. రాజు తన సైనికులను అడవికి పంపినా పులిపాలు తీసుకురావటంలో వారు విజయం సాధించలేకపోయారు. మహిషీ సంహారం.
మణికంఠుడు కేవలం పసిబాలుడైనా పులిపాల కోసం అడవికి వెళ్లటానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చాడు. చాలా ఒప్పించిన తర్వాత రాజు అతనిని పంపటానికి అనుమతి ఇచ్చాడు. మణికంఠుడి దట్టమైన అడవుల్లోకి అడుగుపెట్టగా పరమశివుడి భూతగణాలు ఆయనను రక్షించటానికి దగ్గరగా పర్యవేక్షించాయి. మార్గంలో మణికంఠుడు దేవలోకంలో మహిషి చేస్తున్న దారుణాలను చూశాడు. దివ్య ప్రణాళిక అమలులోకి వచ్చింది. మణికంఠుడు దేవలోకంలో మహిషిని ఎదుర్కొని ఆమెను భూమికి విసిరివేశాడు. భీకరమైన యుద్ధం జరిగింది. చివరికి మణికంఠుడు మహిషి ఛాతిపై నిలబడి భూమిని దేవలోకాన్ని కదిలించే ఉగ్రనృత్యం చేశాడు. అప్పుడే ఆమెకు ఈయన సాక్షాత్తు శివకేశవుల పుత్రుడని తెలిసి మరణించింది. శబరిమల ఆలయ స్థాపన. మణికంఠుడు తిరిగి అడవిలోకి రాగానే పరమశివుడు ప్రత్యక్షమై తన దివ్యకార్యం పూర్తయ్యిందని తెలియజేశాడు. పులిపాలు సేకరించటంలో ఇంద్రుడు సహాయం చేస్తాడని కూడా ఆయన హామీ ఇచ్చారు. అప్పుడు దేవేంద్రుడు పులి రూపంలో రాగా దేవతలు ఆడపులుల రూపంలో అనుసరించారు. ఆ పులిపై స్వారీ చేస్తూ మణికంఠుడు పందళం రాజ రాజభవనానికి చేరుకున్నాడు. రాజు ఆ దృశ్యాన్ని ఆశ్చర్యంగా చూస్తుండగా ఒక మహర్షి అక్కడ ప్రత్యక్షమై తన పెంపుడు కొడుకు నిజమైన దైవస్వరూపం గురించి రాజుకు తెలియజేశారు. అయ్యప్పస్వామి తిరిగి వచ్చి తన జన్మ లక్ష్యం నెరవేరిందని, తిరిగి దేవలోకానికి వెళ్లుతున్నానని రాజుకు తెలియజేశారు. దానికి ముందు రాజు కోరికను తీరుస్తానని మాట ఇచ్చారు. తన గౌరవానికొను భూమిపై ఆలయం నిర్మించటానికి తగిన స్థలాన్ని చూపించమని రాజు కోరారు. అప్పుడు అయ్యప్పస్వామి ఒక బాణాన్ని సంధించగా అది శబరికొండపై పడింది. ఆ పవిత్ర స్థలంలోనే తన ఆలయం శాశ్వతంగా వెలుగుతుందని స్వామి ప్రకటించి దేవలోకానికి వెళ్లారు. ఆ విధంగా రాజశేఖర మహారాజు ఆధ్వర్యంలో శ్రీ ధర్మశాస్త ఆలయం శబరిమలలో నిర్మించబడింది. నమస్కారం. భారతీయ పౌరాణిక గాథలలో అత్యంత మహిమాన్వితమైన దేవతామూర్తి శ్రీ అయ్యప్పస్వామి. ధర్మశాస్త మణికంఠుడిగా ప్రసిద్ధి చెందిన అయ్యప్పస్వామి జననం వెనుక ఎంతో అద్భుతమైన పురాణ చరిత్ర దాగి ఉంది. ఈయన దివ్య జననం, వీరోచిత కార్యాలు శబరిమల ఆలయ కథకు మూలం. ఈ ఆలయం కేరళ పశ్చిమ కనుమలలో కొలువై కోట్లాది భక్తుల హృదయాలలో ప్రత్యేక స్థానాన్ని పొందింది. మహిషాసురుడి సోదరి అయిన మహిషి తన సోదరుడి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని బ్రహ్మదేవుని నుండి విష్ణువు శివుల కలయిక ద్వారా జన్మించిన శిశువు చేతిలో తప్ప మరెవ్వరి చేతిలో మరణం ఉండకూడదు అని అపూర్వమైన వరాన్ని పొందుతుంది. ఈ వరం పొందిన తర్వాత మహిషి విధ్వంసాన్ని సృష్టించగా దేవతలు శ్రీమహావిష్ణువును ఆశ్రయించారు. హరిహరపుత్రుడి జననం.
మహిషి దురాగతాలు పెరగటంతో అత్యున్నత స్థాయిలో ఒక నిర్ణయం తీసుకోబడింది. దేవతలను రక్షించే సంకల్పంతో శ్రీమహావిష్ణువు మోహిని అని మోహన రూపం ధరించారు. అప్పుడు మోహినీ రూపంలోని విష్ణువు మరియు పరమశివుడి కలయిక ద్వారా అయ్యప్ప జన్మించారు. ఆయనే హరిహరపుత్రుడు. మహిషిని సంహరించాలనే దివ్య ప్రణాళికలో భాగంగా అయ్యప్ప జన్మించారు. జన్మించిన ఈ శిశువును శివుడికి గొప్ప భక్తుడైన పందళం రాజశేఖర మహారాజు సంరక్షణలో ఉంచాలని నిర్ణయించారు. రాజశేఖర మహారాజు ఆశ్రయం. రాజశేఖర మహారాజు ఒకరోజు వేటకోసం అడవికి వెళ్ళగా అప్పుడే శిశువైన అయ్యప్పస్వామిని కనుగొన్నారు. సంతానం లేని ఆ రాజు ఆ పసిబాలుడిని తన దైవప్రసాదంగా భావించి పందళం రాజభవనానికి తీసుకువచ్చారు. ఆ బాలుడి మెడలో మణి అనే గంట ఉండటం వలన ఆయనకు మణికంఠుడు అనే పేరు పెట్టారు. మణికంఠుడి రాక తర్వాత కొద్దికాలంలోనే రాజశేఖరుడు మరియు రాణికి ఒక సొంత కుమారుడు జన్మించాడు. మణికంఠుడు తమకు అదృష్టాన్ని తెచ్చాడని నమ్మిన రాజు మణికంఠుడిని తన వారసుడిగా ప్రకటించాలని నిర్ణయించుకున్నాడు. రాణి కుట్ర మరియు పులిపాల కోరిక. రాజు ఈ నిర్ణయం తీసుకోవటం రాజ్యంలోని ఒక మంత్రికి నచ్చలేదు. సింహాసనాన్ని దక్కించుకోవాలని రహస్యంగా ఆశించిన ఆ మంత్రి రాణిని ఒప్పించి తమ సొంత కుమారుడే చట్టబద్ధమైన వారసుడు కావాలని ఆమె మనసులో విషం నింపాడు. అతని సలహా మేరకు రాణి అనారోగ్యం నటించాలని నిర్ణయించుకుంది. మంత్రితో చేతులు కలిపిన రాణి యొక్క వైద్యుడు రాణి జబ్బు నయం కావటానికి పులిపాలు మాత్రమే పరిష్కారం అని సలహా ఇచ్చాడు. మణికంఠుడిని పులిపాల కోసం అడవికి పంపిస్తే అడవి జంతువులకు బలవుతాడని కుట్రదారులు భావించారు. రాజు తన సైనికులను అడవికి పంపినా పులిపాలు తీసుకురావటంలో వారు విజయం సాధించలేకపోయారు. మహిషీ సంహారం. మణికంఠుడు కేవలం పసిబాలుడైనా పులిపాల కోసం అడవికి వెళ్లటానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చాడు. చాలా ఒప్పించిన తర్వాత రాజు అతనిని పంపటానికి అనుమతి ఇచ్చాడు. మణికంఠుడి దట్టమైన అడవుల్లోకి అడుగుపెట్టగా పరమశివుడి భూతగణాలు ఆయనను రక్షించటానికి దగ్గరగా పర్యవేక్షించాయి. మార్గంలో మణికంఠుడు దేవలోకంలో మహిషి చేస్తున్న దారుణాలను చూశాడు. దివ్య ప్రణాళిక అమలులోకి వచ్చింది. మణికంఠుడు దేవలోకంలో మహిషిని ఎదుర్కొని ఆమెను భూమికి విసిరివేశాడు. భీకరమైన యుద్ధం జరిగింది. చివరికి మణికంఠుడు మహిషి ఛాతిపై నిలబడి భూమిని దేవలోకాన్ని కదిలించే ఉగ్రనృత్యం చేశాడు. అప్పుడే ఆమెకు ఈయన సాక్షాత్తు శివకేశవుల పుత్రుడని తెలిసి మరణించింది. శబరిమల ఆలయ స్థాపన. మణికంఠుడు తిరిగి అడవిలోకి రాగానే పరమశివుడు ప్రత్యక్షమై తన దివ్యకార్యం పూర్తయ్యిందని తెలియజేశాడు. పులిపాలు సేకరించటంలో ఇంద్రుడు సహాయం చేస్తాడని కూడా ఆయన హామీ ఇచ్చారు. అప్పుడు దేవేంద్రుడు పులిరూపంలో రాగా దేవతలు ఆడపులుల రూపంలో అనుసరించారు. ఆ పులిపై స్వారీ చేస్తూ మణికంఠుడు పందళం రాజ రాజభవనానికి చేరుకున్నాడు. రాజు ఆ దృశ్యాన్ని ఆశ్చర్యంగా చూస్తుండగా ఒక మహర్షి అక్కడ ప్రత్యక్షమై తన పెంపుడు కొడుకు నిజమైన దైవస్వరూపం గురించి రాజుకు తెలియజేశారు.
అయ్యప్పస్వామి తిరిగి వచ్చి తన జన్మ లక్ష్యం నెరవేరిందని, తిరిగి దేవలోకానికి వెళ్లుతున్నానని రాజుకు తెలియజేశారు. దానికి ముందు రాజు కోరికను తీరుస్తానని మాట ఇచ్చారు. తన గౌరవానికొను భూమిపై ఆలయం నిర్మించటానికి తగిన స్థలాన్ని చూపించమని రాజు కోరారు. అప్పుడు అయ్యప్పస్వామి ఒక బాణాన్ని సంధించగా అది శబరికొండపై పడింది. ఆ పవిత్ర స్థలంలోనే తన ఆలయం శాశ్వతంగా వెలుగుతుందని స్వామి ప్రకటించి దేవలోకానికి వెళ్లారు. ఆ విధంగా రాజశేఖర మహారాజు ఆధ్వర్యంలో శ్రీ ధర్మశాస్త ఆలయం శబరిమలలో నిర్మించబడింది.